ఫ్రెండ్స్, ఇండియాలో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ రిలీజ్ అయింది కాబట్టి ఏ ఏ శాఖకు ఎంతెంత కేటాయించారో ఒకసారి చూద్దాం. నెంబర్ వన్, రక్షణ శాఖకు నాలుగు లక్షల తొంభై ఒక్క వెయ్యి ఏడు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించారు. నెంబర్ రెండు, గ్రామీణ అభివృద్ధికి రెండు లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు కేటాయించారు. నెంబర్ మూడు, హోంశాఖకు రెండు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల పదకొండు కోట్లు కేటాయించారు. అలాగే నెంబర్ నాలుగు, వ్యవసాయ అనుబంధ రంగాలలో లక్ష డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు కేటాయించారు. నెంబర్ ఐదు, విద్యకు లక్ష ఇరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై కోట్లు ఇచ్చారు. నెంబర్ ఆరు, ఆరోగ్యంకి ఆరోగ్యం మరియు హాస్పిటల్కి తొంభై ఎనిమిది వేల మూడు వందల పదకొండు కోట్లు కేటాయించారు. నెంబర్ ఏడు, పట్టణ అభివృద్ధికి తొంభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు కోట్లు కేటాయించారు. IT టెలికాంకి తొంభై ఐదు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు కేటాయించారు. నెంబర్ తొమ్మిది, విద్యుత్కి ఎనభై ఒక్క వెయ్యి ఒక వంద డెబ్బై నాలుగు కోట్లు కేటాయించారు. నెంబర్ పది, వాణిజ్యం మరియు పరిశ్రమలకు అరవై ఐదు వేల ఐదు వందల యాభై మూడు కోట్లు కేటాయించారు. నెంబర్ పదకొండు, సామాజిక సంక్షేమం కోసం అరవై వేల కోట్ల రెండు యాభై రెండు లక్షలు కేటాయించారు. నెంబర్ పన్నెండు, రైల్వేకు రెండు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్లు కేటాయించారు. నెంబర్ పదమూడు, ఏఐ సెంటర్ల కోసం ఐదు వందల కోట్లు కేటాయించారు. ఈ వీడియో
రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో బడ్జెట్లో విదేశాలకు ఆర్థిక సహాయం చేస్తున్నట్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు. అందులో ఇప్పుడు చూద్దాం. భూటాన్ రెండు వందల నూట యాభై కోట్లు అందించడానికి ఒప్పందం చేశారు. రెండు మాల్దీవ్స్ ఆరు వందల కోట్లు, మూడు ఆఫ్ఘనిస్తాన్ వంద కోట్లు, నాలుగు మయన్మార్ మూడు వందల యాభై కోట్లు, ఐదు శ్రీలంక మూడు వందల కోట్లు, ఆరు నేపాల్ ఏడు వందల కోట్లు, ఏడు బంగ్లాదేశ్ నూట ఇరవై ఏడు కోట్లు మరియు ఎనిమిదవ స్థానంలో ఆఫ్రికా దేశాలకు గత ఆర్థిక సంవత్సరంలో రెండు వందల కోట్లు అంది అందజేసింది. ఈ దఫా దాన్ని రెండు వందల ఇరవై ఐదు కోట్లకు పెంచింది. అలాగే నెంబర్ తొమ్మిది లాటిన్ అమెరికా దేశాలకు తొంభై కోట్ల నుంచి అరవై కోట్ల వరకు తగ్గించారు. ఇరాన్కి వంద కోట్లు. అలాగే టర్కీ, లావోస్, వియత్నాం దేశాలకు భూకంపాలు వచ్చినప్పుడు ప్రముఖంగా భారతదేశం సహాయక చర్యలు తీసుకొని విపత్తుకు కావాల్సిన ఫండుని పది కోట్ల నుంచి అరవై కోట్ల వరకు పెంచారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.